Hi friends, welcome to our channel. నిఖిల్కు ఇప్పుడు చాలా పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. అంటే నిఖిల్ ఓర్పుకు పరీక్షని చెప్పుకోవాలి. ప్రస్తుతం టాస్క్లో నిఖిల్ అదరగొట్టేస్తున్నాడు. అలాగే ఏదైనా సరే పేషెన్స్గా ఆడాలన్నా చాలా బాగా ఆడుతున్నాడు. ఒక క్లాన్ని మంచి లీడర్గా ముందుకు నడిపిస్తున్నాడు. ఇలాగా అద్భుతంగా రాణిస్తున్నాడు నిఖిల్. ఇక టాస్కుల్లో బాహుబలిగా, కింగ్గా కూడా మారిపోయాడు. అయితే ఇక ఇప్పుడు నిఖిల్కి ఒక రెడ్ ఎగ్ దొరుకుతుంది. అది ఒక స్పెషల్ ఎగ్. ఆ ఎగ్కి సంబంధించి బిగ్ బాస్ చాలా పెద్ద ట్విస్ట్ పెట్టాడు. సాధారణంగా గుడ్డ బేడ అనే విషయం మీద వాళ్ళకి తెలియక ఆ రెడ్ ఎగ్ని వాళ్ళు ఉంచుకుంటారు. ఆ తర్వాత బిగ్ బాస్ ఇంటి సభ్యుల్లో ఇంటి సభ్యుల్లో కేవలం నిఖిల్ క్లాన్ మెంబర్స్ మాత్రమే ఈ విషయం తెలుసు. అయితే గుడ్ అయితే వాళ్ళు ఉంచుకుందామని, బ్యాడ్ అయితే పక్కన ఇచ్చేద్దామని అనుకుంటారు. కానీ నిఖిల్ని కన్ఫెషన్ రూమ్కి పిలిచిన బిగ్ బాస్ ధర్మ సంకటంలో పడేస్తాడు. అదేంటి అంటే, ఈ రెడ్ ఎగ్ మీ దగ్గర ఉన్న ఉన్నందువలన మీకు రెండు ప్రయోజనాల్లో ఒకటి ఎంచుకునే అవకాశం బిగ్ బాస్ కల్పిస్తున్నారని. ఒక అవకాశం ఏంటి అంటే, మీకు ఆ, వచ్చే ప్రైజ్ మనీని మీరు, అంటే మీకు ఏదైనా మనీ వస్తే దాన్ని ప్రైజ్ మనీలో కలుపుతారా, లేకపోతే మీ క్లాన్ మెంబర్స్లో ఒకళ్ళకి ఎవరికైనా చీఫ్ అయ్యే అవకాశం ఇస్తారా అని ఒక పెద్ద ధర్మ సంకటంలో పడేశాడు. అయితే ప్రైజ్ మనీ కావాలి అంటేనేమో అది ఒక రకంగా జడ్జిమెంట్ ఉంటుంది. లేదు ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో అంటే క్లాన్ మెంబర్స్ ఎవరైతే విష్ణుప్రియ, అలాగే మన సోనియా, నైనిక, పృథ్వీ, వీళ్ళల్లో ఒకళ్ళు క్లాన్ చీఫ్ అయ్యే అవకాశము అంటే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. సో రెండిట్లో ఏది తేల్చుకోలేక నిఖిల్ చాలా తపన పడతాడు అనమాట. అయితే ఇది మనకి బిగ్ బాస్ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. మరి దీనిలో ఏదైనా మార్పు ఉంటుందా లేదా అనేది మనం మధ్యాహ్నం ప్రమోలో చూడాల్సిందే.